తూర్పుగోదావరి జిల్లా సర్వసభ్య సమావేశంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యవహరించిన తీరు అసభ్యకరంగా ఉందంటూ జనసేన పార్టీ పీఏసీ సభ్యులు పంతం నానాజీ మండిపడ్డారు. బుధవారం ఆయన కాకినాడలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రానికి మాజీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన ప్రస్తుత పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్పపై ఏకవచన పదజాలంతో దూషించడంతో పాటు నీతి నిజాయితీకి మారుపేరుగా ఉన్న ప్రస్తుత రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ కాపు సంఘం తరపున పంతం నానాజీ డిమాండ్ చేశారు. మంత్రులు ఉన్న సమావేశంలో ఎమ్మెల్యే తీరు అసభ్యకరంగా ఉండటం బాధాకరమన్నారు. ప్రశ్నించే వారిపై దాడులు చేయడం ఎమ్మెల్యేకు పరిపాటిగా మారిందన్నారు. మంత్రులు ఎమ్మెల్యేను కంట్రోల్ చేయలేకపోతే మంత్రి పదవులకు రాజీనామా చేయాలన్నారు. కరోనా సమయంలో బ్రాందీ షాపులతో పాటు పీపీఈ కిట్లు, బ్లీచింగ్ పౌడర్ వంటి వాటిలో భారీ అవినీతి జరిగిందని ఆరోపించారు. పేదలకు ఇచ్చే ఇళ్లలో కూడా అవినీతికి పాల్పడ్డారన్నారు. మూడు వందల నుండి నాలుగు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిన మేడలైన్పై సీబీఐ విచారణ జరిపించాలని పంతం నానాజీ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో నూకల నారాయణరావు, అంకిరెడ్డి దుర్గారావు, డేగల సతీష్, బండారు సత్యనారాయణ, దివాకర్ తదితరులు పాల్గొన్నారు.
మారుపేరుగా ఎన్నో సంవత్సరాలు ఒక పార్టీ సిద్ధాంతాలు కట్టుబడేటువంటి వ్యక్తిని దూషించిన విధానం, అది కూడా ప్రజా సమస్యల మీద అడుగుతున్నప్పుడు దూషించిన విధానం చూస్తే ఖండిస్తాను. మేము సరే, మేమంతా ప్రతిపక్షాలు లేకపోతే ప్రజా సంఘాలు, వారి పార్టీకి చెందినటువంటి వ్యక్తి వారి పార్టీకి చెందినటువంటి వ్యక్తి గౌరవనీయుడు మాజీ డిప్యూటీ సీఎం, ప్రజెంట్ రాజ్యసభ సభ్యులు, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, నిజాయితీ పరుడని పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, మీకులాగా ఆవేళ వైఎస్ఆర్ పార్టీ స్థాపించినప్పుడు ఒక పూట కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర, ఒక పూట జగన్మోహన్ రెడ్డి దగ్గర దగ్గర నటించినటువంటి వ్యక్తి కాదు. స్వచ్ఛందంగా ఆయన మంత్రి పదవికి రాజీనామా చేసి, ఆయన ఏ పార్టీ అన్నా అవ్వచ్చు, ఆ పార్టీ సిద్ధాంతాలకు ఆయన కట్టుబడి ఆయన నచ్చి స్వచ్ఛందంగా రాజీనామా చేసినటువంటి వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని కూడా నోరు మీరా అని ఒక భూ తర్వాత ఒక భూతి పదాజాలం మేము వాడలేం. అటువంటి భూతి పదజాలంతో మాట్లాడినటువంటి వ్యక్తి మన కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు. చంద్రశేఖర్ రెడ్డి గారు, మీకు ఒకటే చెప్తా ఉన్నాం, గత సంవత్సర కాలంగా మీరు చేసినటువంటి అవినీతిని మేము ఎక్కడన్నా సరే చెప్తా ఉంటే మీ గుండాయిజంతో, రౌడీజంతో, మీ దగ్గర ఉన్న గుండాలతోటి మా మీద దాడులు చేస్తా, పోలీస్ స్టేషన్ మీద మా మీద అక్రమ కేసులు పెడతా వెళ్తా ఉన్నారు. ఇప్పుడు బోస్ గారి మీద ఏం పెట్టబోతా ఉన్నారు, ఏం కేసు పెట్టబోతా ఉన్నారు, ఏం దాడి చేయబోతా ఉన్నారు తెలియజేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
కరోనా పేరు చెప్పి మీరు బ్రాందీ షాపుల దగ్గర నుంచి, బ్లీచింగ్ పౌడర్ దగ్గర నుంచి, కరోనా కిట్ల దగ్గర నుంచి, ప్రైవేట్ హాస్పిటల్లో ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ బెడ్లు అమ్ముకున్న దగ్గర నుంచి, ఈవేళ కిట్కో అని మీరు చెప్తున్నటువంటి హౌసింగ్ లో ఇళ్ల స్థలాలు అమ్ముకున్న దగ్గర నుంచి ప్రత్యేకంగా మూడు నాలుగు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతున్నటువంటి మేడలైన వంతెన, బకింగ్హామ్ కెనాల్ అంటారు ఆ కెనాల్ని. అది పూర్వం బ్రిటిష్ వారు ఉన్నప్పుడు జల రవాణాకు ఉపయోగించినటువంటి కెనాల్ అది. ఆ కెనాల్లో మీ పాత్ర ఎంత, ఆ బ్రిడ్జి కట్టడంలో మీ పాత్ర ఎంత? ఇంద్రపాలెం, చీడిగ, కోవూరు, రేపూరు పరిసర ప్రాంతాలన్నీ కూడా మనం మునిగిపోవడానికి కారణమైనటువంటి దాంట్లో మీ పాత్ర ఎంత అని చెప్పి మేము.